ఆనాడు ఆదిమానవులు కేవలం ఆహారాన్ని సంపాదించుకుని దాన్ని వండుకుని తినడానికి అవసరమైన పనిముట్లను తయారు చేసుకోవడం వలన ఆవిష్కృతమైన భౌతిక శాస్త్రంతో పాటు వైద్యశాస్త్రం, న్యాయశాస్త్రం, సామాజిక శాస్త్రం వీటన్నింటితో పాటు సమాజానికి ఎంతో అవసరమైన మనస్తత్వ శాస్త్రం కూడా ఆవిష్కృతమైనది. శాస్త్రాలతో పాటు సాంకేతికత కూడా కవలపిల్లలలాగా ఎదుగుతుండడం మరింత శుభకరం, ప్రోత్సాహకరం. ఈరోజు మానవ జీవితాన్ని ఒక డిజిటల్ బుక్ రూపంలో ఆవిష్కరించుకునే దశకు చేరడం మనందరికీ ఎంతో హర్షణీయం. ప్రస్తుతం జీవించి ఉన్న వారి జీవిత చరిత్ర మాత్రమే కాక దివంగతులైన వారు ఎవరైనా, వారు మీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు లేదా మీ బంధుమిత్రులు, ఇంకా మీకు ప్రియతములు ఎవరైనా కూడా వారి జీవిత చరిత్ర ఈ బుక్స్ ని కూడా మీరు తయారు చేయించవచ్చు. బాల్యం, కౌమార్యం,